ఏబా?
ఏమి వచ్చి
ఏం గుర్తులేదా నేను నీకు?
గుర్తు ఎందుకు లేవులే బా, గుర్తు ఎందుకు లేవు, గుర్తుంది.
మరి ఎన్ని రోజులే మరి ఇచ్చి నేను నీకు అప్పు? దాదాపు అంటే సంవత్సరంన్నర అయిపోతా ఉంది. కనీసం ఆ అప్పు గురించి నువ్వు ఏమైనా ఆలోచిస్తున్నావు లేదా, ఇవ్వాలా లేదా నాకేం చెప్పేసి?
ఆలోచన చేయకుండా ఎట్లుంటా బా, నువ్వు అట్లా మాట్లాడతావు.
మరి ఇయ్యాల మరి నువ్వుగా?
ఇస్తా ఇస్తా. ఏంటంటే నాకు మిషన్ పని జరగడం లేదు, లేబర్స్ రావడం లేదు సరిగ్గా. ఏమి మామూలుగా అది సరుకు కూడా తక్కువైంది పని తయారు చేయడానికే.
నీ సరుకేమో నాకు తెలియదు కానీ.
ఇస్తా పో, మొన్న ఇచ్చినా కదా వడ్డీ ఇచ్చిన, ఇంత 6 నెలలు ఇచ్చిన.
ఎక్కడ వడ్డీ ఇస్తావా నువ్వు?
ఇంకా 6 నెలలు తీయాలా, 6 నెలలు రేపు మాపు బిల్లు వస్తే ఇస్తా. నీదేం ఉంచుకో నీ రుణం. నువ్వు ఇచ్చినావు
చూడు మనకి ఎంత టైం చెప్తావు మరి?
ఒక నెల, ఒక నెలకు అయితే బిల్లు.
ఓ నెల. చూడు మరి నెలకి ఇంక నా అంతా మొత్తం అప్పు వడ్డీతో సహా మొత్తం ఇచ్చేయాలి నువ్వు మాత్రం.
ఇస్తా ఇస్తా, అంత ఇస్తా పో, ఇస్తా పో.
ఏదోకుంటే మళ్ళీ వేరే విధంగా ఉంటుంది చూడు.
ఏమి ఎగరేస్తారనుకుంటే ఎట్లా?
ఆ, ఆ, చూడు.
నువ్వు ఇచ్చినావు నేను తీసుకోండా, ఇస్తా. నాకు దున్నడం లేదు, నాకు ఇబ్బంది అయింది.
సరే, నీదే ఎక్కువ ఉన్నట్టుంది, మళ్ళీ వస్తలే, టైం లేదు.
సరే పో.
ఏం బా సోకారి?
ఏం నమస్తే సార్.
ఏం నమస్తే నమస్తే.
నమస్తే.
ఏమి పిల్లని పంపించి డబ్బు లేదంట.
ఏం చెప్పు. అవు మళ్ళా ఏం చేస్తావు బా, నాకు జరగకుండా సరిగ్గా పని నిలబడిపోయింది.
అవన్నీ కాదు, జరగకున్నాయో గిరగకున్నాయో ఇచ్చేటప్పుడు అవన్నీ నాకు చెప్పలేదులే. కానీ ఒక పని చేయి, వచ్చే వారము నాకు కావాలా డబ్బు, ఎట్టి పరిస్థితుల్లో నాకు డబ్బు కావాలా.
ఆ, ఏం చెప్పు. ఆ,
ఏమి ఒకవేళ నువ్వు డబ్బు గిని ఇవ్వకపోతే గినా ఎత్తుకోపోతా.
సరే సరే, పారిపోతావా చెప్పు.
ఆ?
ఇది ఎత్తుకపోయేంత.
నువ్వు పారిపో, నేను పారిపోనాపా. నువ్వు తీసుకుంటప్పుడు ఎట్లా తీసుకున్నావు అట్లా మర్యాదకి అంటున్నా నేను, అంతే.
ఆ, ఇస్తాం ఇస్తాంలే, నీ సొమ్ము నీకు ఎట్ట ఇచ్చినావో అట్ట ఇస్తాం లేప.
ఏమి అదే చూడు, వచ్చే వారం పంపిస్తా చూడు.
పంపి పంపి.
నువ్వు మళ్ళీ నేను వచ్చేటట్లు చేయొద్దు.
లేదు లేదు లేదు.
ఆ పిల్లోడు వస్తాడు, ఇచ్చి పంపి.
సరే సరే. అబ్బాయి ఇది మాత్రం ఇయ్యాలబ్బా, ఎందుకంటే ఇది చాలా పెద్ద మోపోయింది నాకు. ఏం పూర్తిగా డామినేషన్గా మాట్లాడుతున్నాడు మనిషిని. కొట్టిన కొట్టేతోడే వీడిని ఇష్టం, వీడిని అప్పు తెంచుకోవడం మంచిది. నేనా ఎవరినైనా పెట్టుకోవచ్చు కానీ వీడిని మాత్రం పెట్టుకోకూడదు. చాలా అసాధ్యుడు తండ్రి, వద్దు నేనా, నా చేత కాదు. ఇష్టపో, ఇచ్చేస్తాం పో. నేను కూడా ఏమి ఎప్పటికైనా ఇవ్వాల్సిందే.
ఆ, ఏ బా, ఏం మరి నువ్వు ఇచ్చిన టైము అయిపోయాంగా.
ఏమన్నా ఏం చెప్పు. టైం కాలే కదా, నేను చెప్పినాను కదా నీకు.
టైం అయిపోయా కదా బా.
ఎప్పుడైపోయి టైము?
మరి నువ్వు నెల అంటే అయిపోయా, నెల అయిపోయా.
మళ్ళా పండుగ పోని, సంక్రాంతి పోయిన తర్వాత ఇస్తా.
పండగ పోని, సంక్రాంతి పోని, మళ్ళా ఉగాది అంటావు, తర్వాత అది ఇది అంటావు.
మళ్ళా ఎందుకంటే ఏమని పో, ఇష్టపో.
ఏ లేదు లేదు.
ఉగాదికి ఎంత, ఉగాది కాదు.
ఇప్పించుకున్న తప్పుడేమో బంగారు లక్క కాల వీలబడి ఏడుచుకుంటా తీసుకుంటారు.
అవు అవు తీసుకోండా.
ఆ నువ్వు ఒక్కసారి ఏడ్చిన పాపానికి మేము ఇప్పుడు రోజు ఏడుస్తున్నాం.
అవు నేను లేదల్లా నీకు, నువ్వు ఇచ్చినావు నేను తీసుకోండా.
మరి ఇలా అప్పు ఏడు తీస్తాపో, వచ్చినప్పుడల్లా ఇస్తాపో అంటే.
ఇస్తా ఇస్తా పో, ఇస్తా పో, ఇస్తా పో. పండుగ పోయిన తర్వాత రాపో, నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు. పండుగ పోయిన తర్వాత రా, నీ అమౌంట్ ఎంతనో తీసుకోపో, వడ్డీ గిడ్డీ ఎంత.
ఏ ఎట్లయితే కుదరదు నాకు. కుదరదు ఎట్లయితే కానీ నాకు ఈ రోజు ఇవ్వాల.
సరే పో, ఈ రోజు మాత్రం కాదు.
మరి
నువ్వు నన్ను కొట్టినా తనినా కాదు,
మరి ఎప్పుడు ఇస్తావు మరి?
పండుగ పోనీ, 4 దినాలు పండుగ ఉంది, పండుగ అయితే నీకు ఇస్తా.
4 రోజుల తర్వాత వద్దునా మరి?
పండుగ అయ్యా, పండుగ స్వామి, పండుగ.
అదే మరి 4 రోజుల తర్వాత వస్తాను మరి.
అదే పండుగ పోతే రా, రా ఎప్పుడన్నా రా, నీ ఇష్టం.
ఏ వదిలిపెట్టేది లేదు చూడు ఈసారి అయితే నీ ఇష్టం, ఉన్న మాట చెప్తున్నా.
సరే సరే పో, సరే సరే పో, సరే పో, ఏం చేస్తావు చేతుకు పో. వాందొక పీడైపోయా, ఇందో నా కొడుకులు ఎట్ట సంపాదించుకున్నారు కానీ డబ్బులు ఇంకా మేమే దొరికినాం నీ ఎండలకి. బతుకునే దేంగా గబ్బునైన్లు ఎంత బాధలు పెడతారు ఆ బాధలు. వాడు పెళ్ళాం పిల్లలే చావాలన్నా ఇట్లా బువ్వ నీళ్ళు లేకుండా ఇన్ని బాధలా, వాళ్ళ పెళ్ళ పిల్లలు కూడా ఇట్టే పెడుతుంటారా బాధలంగా నా కొడుకులు. అని మా కర్మ పట్టిన కర్మ, మేము చేసుకునే పాపం కర్మ, అప్పుల పాలైనాం. వీని గానిలోకి వడ్డీలు అసలు కట్టుకొని ఉన్న ఆస్తులంతా అయిపోతే అమ్మేసుకుంటున్నాం మేము. మా టైం బాగలేదు, మళ్ళీ ఏం చేస్తాం? మాకు కూడా మంచి రోజులు వస్తాయిలే, రాకనే పోవు.
ఏంపా పిల్లోని పంపిస్తే అందరిని పంపిస్తే ఈ నమస్తేలు వద్దులే కానీ ఇప్పుడు లే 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 చూడు, నువ్వు సర్దుకునేకి నాదేం బ్యాంకు కాదు తెచ్చిచ్చి నీకు ఇది చేసి ఇది అవి ఇవి అవన్నీ కహానీలు నా దగ్గర వద్దు.
నమస్తే. కానీ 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 కొంచెం సర్దుకో, కొంచెం సర్దుకోయా.
ఇప్పుడు నాకు కూడా ఓపిక లేదు ఇంకా నీ పక్క తిరిగేకి, నాకు దండి బోల్డ్ అని పనులు ఉన్నాయా.
కరెక్టే కరెక్టేలే.
నువ్వు రేపిస్తా వారంలో ఇస్తా, ఆ పిల్లోని పంపిస్తే 2 సార్లు పంపిస్తే ఏం రెస్పాన్స్ సరిగా లేదంట నువ్వు.
ఎందుకు ఎలా వచ్చినా మీ పిల్లోడు వచ్చినాడు, పంపించినాడు.
అవన్నీ కాదులే కానీ ఒక పని చేయి, ఈ మిషను ఆ మిషను నేను తీసేసుకుంటున్నా, ఇంకా నువ్వు వెళ్ళి పో, ఇంకా నువ్వు నీ చేత కాదు.
చెప్పు. వద్దు నాయనా, ఆ పని చేయక తండ్రి, మీ మొక్కలే మొక్కుతా, అది దాంతో దీంతో బతుకుతుండా.
లే లే నువ్వు మొక్కే చూడపా, నువ్వు యాదాంతోనైనా బతుకు, అట్లాగా నేను అనేది. నేనేమంటున్నా, నువ్వు ఇప్పుడు నీకు నేను తెచ్చి ఇచ్చినా అంటే వాడు కూడా నన్ను అడుగుతుంటాడు.
అడుగుతారులే అడుగుతారులే.
ఇప్పుడు నీకు తెచ్చి ఇచ్చినాను కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింటాయి?
అవు కరెక్టే,
నాకేం నాకు కుప్పలు ఉంటాయా, చెట్లు కాసింటాయా?
రా ఊరికెందుకు వస్తాయిలే కానీ
నేను వేరే వాళ్ళ దగ్గర ఇప్పించుకొని నీకు ఇచ్చింటా, వాడు అడుగుతున్నాడు, నువ్వు నాకు ఇయ్యాలా, నిన్ను అడుగుతున్నా.
ఏదో మా ఇబ్బంది. ఇస్తా ఇస్తా ఇస్తాలే, ఇస్తా పో, ఇస్తా పో.
అవన్నీ కాదులే కానీ ఇవన్నీ తూడ్చేది లెక్క పెట్టుకునేది ఇవన్నీ బంద్ చేసి నువ్వు వెళ్ళిపో. ఇంకా ఇది కబ్జా నాది, ఇది నువ్వు డబ్బులు ఇచ్చినప్పుడే నీకు ఇది ఇస్తా.
అట్లా చేయకయ్యా, నీకు మొక్కనైనా మొక్కుతా 2 నాళ్ళు.
లే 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 నువ్వు చూడపా, నేనాడా వాని కాలు పట్టుకొని అన్ని పట్టుకొని అడుక్కొని వచ్చినా ఇప్పుడు వీడికి నువ్వు ఇస్తే పోయి కడతానప్పా నేను కూడా అని చెప్పొచ్చిన.
సరే సరే, అవు అవు కరెక్ట్లే, అవులే.
నువ్వు ఇప్పుడు ఎంత బాధపడుతున్నావో, ఇప్పించుకుంటప్పుడు బాగానే ఇప్పించుకుంటావు అట్లా.
ఎవరైనా అంతే మళ్ళా తీసుకుంటారు అవసరానికి.
అయ్యో మళ్ళీ ఇప్పుడు నా అవసరం ఎవరు తీర్చాలా?
ఏదో ఒకనాడు 2 నాళ్ళు లేట్ అవుతుంది.
వాళ్ళు అడగాలి కదా అప్పట్లా, వాళ్ళు కూడా వాళ్ళకి నేనేం చెప్పుకోవాలా?
అందరికి ఇబ్బందులు, ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉండాలండి.
ఇంకా అవన్నీ కాదులే కానీ ఇంకా ఇడుసు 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 చూడు, ఒకటే చెప్తా చూడు, నువ్వు ఎప్పుడు డబ్బులు తీసుకుని వస్తావు అప్పుడు ఈ మిషన్కి ఇస్తాను పో.
సరే నీ ఇష్టం, నీ ఇష్టం. సరే నీ ఇష్టం స్వామి, అట్టది.
నీ ఇష్టం లేదు, నా ఇష్టం లేదు, ఇది నాకేం ఎట్టికి రాలే డబ్బులు.
సరే సరే మంచిది. అవులే అవులే, లేదు లేదు, అట్టెందుకు అనుకుంటావు, అట్టెందుకు అనుకుంటావు?
ఏం చెట్లు కాసింటాయా? మా ఇంట్లో చెట్లు ఉందా? మళ్ళీ లేదు. ఇప్పుడు ఏదో మంచివాడు కదా, ఏదో ఇబ్బందులు ఉన్నాడు కదా అని ఇచ్చిన.
అవు
ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడంతా రేపురా ఎల్లుండిరా అంటే కాదు, పో, డబ్బులు ఇచ్చి తీసుకోపో.
నీ ఇష్టం, నీ ఇష్టం, ఏమన్నా చేయి, నీకు ఎట్లా తోస్తే అట్లా చెయ్యి.
నీ మిషన్ యాడికి అట్లే చేస్తాలే. సరే, సరే, సరేలే, నువ్వు పోయి డబ్బులు తీసుకోరా, ఇస్తా.
సరే, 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 సరే.
సరే, సరే, మంచిదప్పా. ఇట్లా వాళ్ళకి ఇచ్చి మనము అనవసరంగా వీళ్ళంట తిరిగి ఏంది, నాకేం వస్తుందా ఈ మిషన్? ఆ మిషన్ పని చేయదు, ఏదో తల అర్థం కాకుండా దీంట్లో. ఏం చేస్తావు, నా కర్మ ఇది. ఇచ్చిన కోసం ఇట్లా తిరగాలి చూడు, ఊరికే తిరగాలి. దానికోసమే ఎవరికి ఇవ్వకూడదబ్బా. ఇయ్యరు డబ్బులు, అసలు రూపాయి కూడా ఎవరికి ఇవ్వకూడదబ్బా. ఇప్పటి నుంచి నీ బిజినెస్ బంద్ చేసి పారేస్తా ఈ బిజినెస్. మళ్ళీ ఇదొకటి పట్టుకుంటే ఆ మనిషి ముసలాయన డబ్బులు ఇలా, ఈ మనకి ఎట్ట చేయాలో తెలియదు దీని గురించి. సరేలే, ఏ తూకానికన్నా వేస్తే వస్తుందిలే ఎంతో ఎంత. ఏందో మిషన్.
అన్నా, అన్నా, నమస్తేనా.
నమస్తే బా, ఏమి?
అదేనా, ఆయన లేడు ఏమి ఇక్కడ?
ఎవరు?
మిషన్ కాడ.
మిషన్ మనిషా?
ఆ, అవును.
ఏమి ఆ మనిషితో ఏం పని ఉండే?
ఏం లేదన్నా, అప్పు ఇచ్చింటి ఓ 2 లక్షల రూపాయలు.
బాగుంది.
ఇచ్చి కూడా సంవత్సరం, సంవత్సరం
ఎంత ఇచ్చింటివి?
2 లక్షలు ఇచ్చినాడు.
ఇచ్చినాడు పో. ఇచ్చినట్లే పో ఇంకా.
ఏమైందన్నా?
అన్నా, నేను 6 లక్షలు ఇచ్చిన మనిషికి.
అబ్బా, అబ్బా, అబ్బా.
ఏంది నీ మనిషి గల రెండేళ్ళు తిప్పించినాడు. పైసలు వడ్డీలు నీకన్నా వడ్డీ ఇచ్చినాడా లేదా?
ఏమీ లేదు అసలు.
సరిపోయింది. దానికోసం నేనేం చేసినా తెలుసా? మిషన్లు కబ్జా చేసిన.
వారిని, నువ్వే మేలటైతే.
అన్నా, నేను ఇప్పుడు మిషన్ కబ్జా చేసినా బాగుంది. ఏం చేయాలి దీన్ని తీసుకొని నేను?
ఎవరు కమ్ముకోరా?
తూకం చేసుకోవాలి అంతే ఇంకా.
అంతే, అంతే. అవు. దుబ్బు పట్టుకున్నాడు ఆల్రెడీ.
ఏ అర్థం కాకుంది. దానికోసం ఏదన్నా చేద్దామా, తూకానికి వేద్దామా అనుకుంటున్నా. చూసి 3 నెలలు అయింది.
మరి ఎక్కడ?
ఏమన్నా మనిషి వచ్చి డబ్బులు ఇస్తే ఇస్తాను అన్నింటి.
అవు.
పత్తలే మనిషి 3 నెలలే.
అంటే 3 నెలలు కనబడడం లేదు నాకు కూడా కనబడలే ఎక్కడ.
అసలు. నీకు? ఇంకా అయిపోయి ముగ్గురికి, మన ఇద్దరికి పొంగనామలో పెట్టిపోయినాడు.
అబ్బా.
ఏమో ఒక టాక్ వచ్చింది నాకేమో. ఓ పిచ్చి లేసే, ఈ ఊరంతా అప్పులంటపా.
ఊరంతా అప్పులా?
మనకు తెలుసు చూడు.
ఎంత కంతినాలకి ఇచ్చినా.
అదే కదప్పా, నాకు ఇప్పుడు లేదు సార్. ఇంకోటి ఏమంటే నేను వేరే దగ్గర తీసుకొని ఇచ్చిన.
అవు.
ఇప్పుడు వాళ్ళు కట్టాలి కదా నేను.
కట్టలావు.
ఈ నా తిప్పలు ఇప్పుడు ఈ బిజినెస్ నాది ఫైనాన్స్ బిజినెస్.
అవు.
వచ్చేది మనకి ఆడికి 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 వస్తుంటారు. ఒకరు ఇయ్యరు, ఒకరు లేట్ ఇస్తారు, అది అన్ని కన్ఫ్యూజ్ చేసుకుని కట్టాల. ఈ ముసలాయనకి ఒక్కసారి మంచోడు కదా అని చెప్పి 6 లక్షలు ఇచ్చిన.
బా, నేను కూడా పంట అమ్మి వచ్చిన డబ్బులతో నాకు 2 లక్షల రూపాయలు ఇస్తే, ఈడు ముసలాళ్ళు ఎక్కడ పోయినా కూడా తెలియదు ఇప్పుడు.
ఏదో మొన్న ఇంటికాడికి పోయింటి. పోయింటి గిన హాస్పిటల్లో ఉన్నాడన్నా, ఇట్లా ఇంకా కష్టము, మెంటల్ వేసింది, మనసు ఊర్లంతా అప్పు చేసి మైండ్ ఖరాబ్ అయ్యి అడ్మిట్ చేసినాము అంటే గిన మెంటల్ అని పోయి అడిగితే ఏం చేస్తావు?
అవు, మెంటల్.
వాడు ఏమైనా చేసుకుంటే మన మీదకి వస్తుంది.
మన రివర్స్ కేసు.
ఎందుకు వచ్చిందని నీ ఊరికే ఇంకా తూకం చేద్దాము, ఇదా అంత దుమ్ము పట్టింది చూడు.
అవు.
మిషన్లు అవి ఇవి. అదే చూస్తాం.
సరే, సరే.
ఏడని కనపడితే మళ్ళీ అడిగావు అప్పు.
చెప్పండి మీరు. <laughs> ఏం అడుగుతావు ఇంకా?
రాయి తీసి కొట్టేది.
అవు.
తిక్కలేసిందంటబ్బా.
కొట్టినా కొడతాడు గ్యారంటీగా.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ కాలం ఎట్లా అంటే సార్, ఒకటే సార్, మనం ఆలోచించి ఇయ్యాలి చూడు.
పిచ్చోడు అయిపోయినాడు కాబట్టి. అవు.
ఇప్పుడు వాడు మంచోడా చెడ్డోడా అని కూడా తెలియదు, వాళ్ళు మంచిగా ఉంటారు. బా ఏం చెప్తారు సార్, అన్నా నువ్వు దేవుడివి, అన్నా నాకు ఇట్లా కష్టం ఉంది అట్లా కష్టం ఉంది అని మనం కరిగిపోతాం.
ఏమన్నా మాటలాలే. అవు కరిగిపోతాం. అవు
కరిగిపోయి మనం ఏం చేస్తాం, వడ్డీకి ఆశపడి వడ్డీ వస్తుంది కదా అని ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం.
ఆడు ఏమైపోతుంది అంటే గిన ఇంకా వాని అంటే తిరగాలి మనం.
అవు
వాడు ఇంక ఏం మోసం చేస్తాడో, వాడు ఎక్కదొకే దిగిన వాడు నేను చచ్చిపోతా అంటే ఏం చేస్తావు?
లేదా ఏం చేయడానికి రాదు.
ఇంకా దానికోసమే నువ్వు ఆ 2 లక్షలు మర్చిపో.
అవు
నేను ఇంకా 6 లక్షలు ఇచ్చినాను కాబట్టి అది పోతే ఒక 30,000కో ఇదో తూకానికి 30,000కో పోతుంది అంతే. ఇంకా నామాలు పెట్టుకుని కూర్చోవాలి అంతే.
అంతే అంతే.
సరే సరేలేనా, కనపడితే ఇంకా జాగ్రత్త ఉండు, ఇస్తే మీ అదృష్టం చూడు.
సరే సరే.
నాకైతే ఇంకా 6 లక్షలు వేయలే. సరే సరే.
ఏమయ్యా బాగా చెట్టు కింద చల్లగా కూర్చోండవు? ఏ బాగుండవు, బాగా చల్లగా ఉండవు.
ఎవరు నువ్వు?
ఎవరంటావు?
ఎవరయ్యా? ఎవరు నువ్వు?
అరే
నాకేం తెలుసు. ఎవరపో
చూడు ఒకసారి నాకెళ్ళి చూసి గుర్తుపట్టు ఒకసారి.
ఓడోడు వస్తుంటాడు పోతుంటాడు, ఎంతమంది
అరే 2 లక్షల రూపాయలు ఇస్తే కదా నీకు.
ఎవరికి ఇచ్చినావు? నాకా?
మరి నీకే.
నాకెందుకు ఇస్తావు నువ్వు? బాగా చూసినావయ్యా.
వాయమ్మ 2 లక్షల రూపాయలు తీసుకొని నువ్వు మళ్ళా
ఈ మాటలు కూడా టాటు ఉండదా మీ దగ్గర? నా తిప్పలు నాకు బజారు పాలైనా నేను అన్నీ అమ్ముకొని అన్నీ పోగొట్టుకొని తిన్నికి కడుపు తిన్నిక లేదు నాకు.
ఎవరండి బజార్ పాలైనవా?
మొన్న నువ్వేది నన్ను అప్పు అడుగుతున్నావు, నీకెక్కడ అప్పు ఉన్నా నేను?
ఏదో మెంటల్ గానే లేచిందా ఏమన్నా?
అప్పు లేదు ఇప్పుడు లేదు, పో, ఏం చేసుకుంటే చేసుకోపో.
మెంటల్ లేచిందా? రే ఇతను నవ్వుతున్నాడు మెంటల్. నా 2 లక్షలు వారో దేవుడు.
వాడొచ్చి అడిగిపోయా, వాడొచ్చి అడిగిపోయా, మడ్డ నా మడ్డ పిలిచాలి. అప్పుడు అప్పులు వస్తాయి, మీ డబ్బులు రావు, నా బోచ్చు రాదు, పోండి ఏమన్నా చేసుకుంటే.
ఏం మాట్లాడుతున్నాడు ఈ మనిషి? ఊరికి అనవసరంగా 2 లక్షల రూపాయలు ఆ తిక్కలోనికి ఇచ్చి పోగొట్టుకుంటే, ఆ 2 లక్షల రూపాయలు ఒకవేళ నా దగ్గర ఉండింటే మా పిల్లల చదువులకు దానికో దీనికో పనికొస్తుండే. ఊరికి అనవసరంగా ఇచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే ఎవరైనా అప్పులు ఇవ్వాలంటే కూడా ముందుగానే చెప్పేసేయాలి, మా దగ్గర ఏం లేవు, ఫస్ట్ నీ దూరం అయ్యేదే మంచిది. ఊరికి అనవసరంగా ఇచ్చుకొని దెబ్బతినదానికంటే ముందే లేదని చెప్పుకోవడం మంచిది. ఈసారి అయితే నేను జీవితంలో ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వనబ్బా, ఇవ్వనంటే ఇవ్వను, ఇవ్వను. ఎందుకంటే ఆల్రెడీ నాకు దెబ్బ పడిపోయింది కాబట్టి ఇలా ఇవ్వను.